హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి చికెన్ కోర్మా అండి. చాలా రిచ్గా, క్రీమీగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే మనం ఇది ఎలా చేసాము ఏంటనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేద్దాం రండి. దానికోసం అని చెప్పేసి ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు నూనె, 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని అవి బాగా మెల్ట్ అయిన తర్వాత అందులోకి ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. ఒక 2 ఉల్లిపాయలు అయితే సన్నగా తరుముకొని వేసుకుంటే సరిపోతుందండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత సగం ముక్కలు తీసేసి పక్కన పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. నేను చూసుకోక కొంచెం ఉల్లిపాయలు మాడిపోయింది. అందులోకి 2 కట్ చేసిన పచ్చిమిర్చిను, కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని రా స్మెల్ పోయే వరకు కలుపుకోవాలండి. హాఫ్ కేజీ వరకు నేను చికెన్ తీసుకున్నాను. చికెన్ ముక్కలు అన్నీ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వీటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మూత పెట్టుకొని 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. 10 మినిట్స్ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. అన్నీ వన్ బై వన్ ఇలా నెమ్మదిగా యాడ్ చేసుకొని కుక్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. 5 మినిట్స్ తర్వాత హాఫ్ కప్పు వరకు పెరుగు, ఇంకా ఇది వచ్చేసండి 10 జీడిపప్పులు ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని గ్రైండ్ చేసుకున్నానండి, ఆ లిక్విడ్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసండి 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇదంతా చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకొని మళ్ళీ 10 నిమిషాల వరకు మూత పెట్టుకొని 10 నిమిషాల వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. అన్నీ కరెక్ట్గా మన వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. వాటర్ అనేది అస్సలు అవసరం లేదండి. ఎలాగో పెరుగు మనము అది జీడిపప్పులది లిక్విడ్ వేసాం కాబట్టి మనకి వాటర్ అనేది అవసరం లేదు. క్రీమీగా చాలా బాగుంటుందన్నమాట. 2 టేబుల్ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇది బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు మళ్ళీ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మనకి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ కూడా రెడీ అవ్వడానికి దగ్గర పడుతుందండి. 2 టేబుల్ స్పూన్ల వరకు గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోవాలండి. చికెన్ది ఏం అవసరం లేదండి, చికెన్ మసాలా అసలు యాడ్ చేయక్కర్లేదండి. ఈ రెండు యాడ్ చేసుకోండి. గరం మసాలా ఒకటి, ధనియాల పొడి ఒకటి యాడ్ చేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ అలా కుక్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కోర్మా రెడీ అవుతుందండి. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
అంత టేస్టీగా ఉంటుంది. మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదండి ఇట్లా ఫ్రై చేసిన కొన్ని ఆనియన్స్, అవి ఇప్పుడు పైన గార్నిష్ చేసుకొని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని జస్ట్ 1 మినిట్ వరకు అలా కుక్ చేసుకొని స్టవ్ ఆపేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండి చికెన్ కోర్మా రెడీ అండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ వీడియోస్ కోసం అయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇప్పుడైతే ఒక లైక్ కొట్టండి. లైక్ కొట్టి మీకు కనుక ఇది నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.